బడి
మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు.
మనుషుల చేత తొక్కబడట కానీ దేనికి?
పనికిరాదు.
ఏంటంట అది? ఉప్పు. అయితే ఉప్పు అసలు పని ఏ పని చేస్తుంది? ఉప్పు ఉప్పు యొక్క పని ఏంటి? హల్లెలూయా
హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా. ఉప్పు ఒక పని ఏంటంట?
ఉప్పు యొక్క పని.
ఉప్పు ఏం పని చేస్తుంది?
కూరల్లో
అదొక్కదానికి పనికి వస్తుందా? ఉప్పు కొత్తగా బియ్యం పట్టించి బియ్యంలో కలిపితే ఏం రాకుండా కాపాడింది?
పురుగులు రావు.
పురుగు కూడా రాదు.
ప్రొటెక్షన్. దేనికి?
బియ్యం.
బియ్యానికి. చేపలు కోసి చేప ముక్కలు ఉప్పేసి శుభ్రంగా కడిగి ఆడబెడితే ఏమైతాయి? కాదు,
కాకుండా ముక్క కరుకుగా పాడైపోకుండా ఉంటుంది. అంటే ఉప్పు ప్రొటెక్షన్ ఇస్తుంది, వస్తువు చెడిపోకుండా, మన తినే పదార్థాలు చెడిపోకుండా. ఊరగాయల్లో ఉప్పు లేకపోతే ఏమైపోతాయి? బుడు తెచ్చి మొత్తం పైన బుడగలు బుడగలు వచ్చి బూజొచ్చి, ఉప్పు లేకపోతే మనం ఏమి తినలేము. దేవుడేమంటున్నాడు? ఈ లోకానికి మీరు ఉప్పై ఉన్నారు. ఉప్పు ఎంత, ఉప్పు లేకపోతే అసలు టేస్ట్ ఉంటుందా? ఎన్ని మసాలాలు వేసినా, ఎంత కారం వేసినా, ఎన్ని టేస్టింగ్ మసాలాలు వేసినా కానీ ఉప్పు లేకపోతే చప్పన ఉప్పు లేని పప్పు అసలు తినలేము. అయితే దేవుడు మనల్ని ఏమంటున్నాడంటే శిష్యులతో, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఆ ఉప్పు ఎలా పనికొస్తుందంటే కొన్ని వస్తువులు చెడిపోకుండా, తినే పదార్థాలు చెడిపోకుండా ఎలా ఉంటుంది? ప్రొటెక్షన్గా ఉంటుంది, చెడిపోవు. ఎలిషా కొత్త పాత్రలో ఉప్పు తీసుకొని రమ్మని చెప్పాడు. అక్కడ నీళ్ళు ఎలా ఉన్నాయంట? చెడిపోయి నీళ్ళు, ఓటలు చెడిపోయాయి, నీళ్ళు బాగలేవు. అయితే ఏసయ్య ఏం చేశాడు? సారీ, ఎలిషా ఏం చేశాడు? కొత్త పాత్రలో ఉప్పు తీసుకొని రమ్మన్నాడు. కొత్త పాత్రలో ఉప్పు తీసుకొచ్చి ఎలిషాకి ఇస్తే ఎలిషా ప్రార్థన చేసి ఆ ఉప్పుని ఆ ఊటలో వేసాడంట. ఏం చేశాడు? నీళ్ళు వచ్చే ఊటలో చల్లాడంట. అవి చల్లగా నా నీళ్ళు ఏమైపోయాయి? మంచి నీటిగా మారిపోయి. అంటే ఉప్పుకే స్వభావం ఉంది, చెడిపోయిన దాన్ని బాగు చేసే స్వభావం ఉప్పుకుంది. ఏముంది? ఉప్పు
బాగు చేసింది.
ఏం చేశాడు? నీళ్ళు వచ్చి
అంటే మనం ఎలా ఉండాలి ఈ లోకంలో?
చల్లగా నీళ్ళు ఉప్పు, ఉప్పు అందరికీ తెలుసు, ఉప్పు ఏ పని చేస్తుందో తెలుసు.
కేవలం
కానీ ఉప్పులాగా మనం ఉండాలి. కొంతమంది ఈ లోకములో చెడిపోయిన స్థితిలో, పాడైపోయిన జీవితాలు కలిగిన వారిలో మనం ఏం చేయాలంట? ఉప్పులా మనం ఉండి వారి జీవితాన్ని సరిచేయటం కోసము దేవుడు ఉప్పు అనే పదాన్ని వాడాడు. హల్లెలూయా. ఏం చేశాడు? మన కళ్ళ ముందే తాగి శరీరం పాడ పాడు చేసుకుని, అంటే అవయవాలు పాడైపోయి చెడిపోయిన చాలా మంది ఉంటారు.
చిన్న వయసులోనే తమ జీవితాలు ఆగం చేసుకున్న వాళ్ళు, చెడిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. లోకాచారాల కోసం, లోకంలో ఉన్న వాటిని అనుభవించటం కోసం అనేక రకాలుగా ఆలోచన చేసి వారి జీవితాన్ని సగంలో ముగించిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మనం ఎలా ఉండాలి? ఉప్పు వలె ఉండి వారిని దేవుని సన్నిధికి నడిపించి వారి జీవితాలు మార్చే విధంగా ఈ లోకానికి మనం ఉప్పై వెలుగై ఉన్నామని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. ఉప్పు బాధ్యత ఏంటి? చెడిపోయిన దాన్ని, చెడిపోబోతున్న దాన్ని నాకెందుకులే అనుకోవాల. అనుకుంటుందా ఉప్పు? నీళ్ళ దగ్గరికి ఎలీషా ప్రార్థన చేసి కొత్త పాత్రలో ఉప్పు తీసుకొచ్చి ఇయ్యమనగానే ఇచ్చినప్పుడు ఉప్పు నాకెందుకు, ఈ నీళ్ళు బాగు చేయాల్సిన నాకు అవసరం నాకు లేదనుకోలే. అలాగనే మన క్రైస్తవైన బిడ్డలు ఏం చేయాలంటే మన చుట్టుపక్కల ఉన్న వారి కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఏం చేయాలి? వారికి మనం చెప్పితే వినే స్థితి కలిగిన వాళ్ళకి చెప్పాలి. వారు మన మాట వినలేని స్థితిలో ఉంటే వారి కొరకు మనం ఏం చేయాలి? నువ్వు ఉప్పు గుర్తుపెట్టుకో. ఉప్పు నిస్సారమైతే దేనికి? దేవునికి కూడా పనికిరాదంటే ఉప్పు యొక్క లక్షణం ఏంటి? ఉప్పు ఒక పని ఏంటి చెప్పండి? చెడిపోయే వారిని దేవుని సన్నిధికి తీసుకురావాలి. ఆ బాధ్యత నీ మీద ఉంది. నా కుటుంబం, నా పిల్లలు, నా ఇల్లు, నా సంసారం, నా పత్తి చేను, నా మిరప చేను, ఇది కాదు. దేవుడు ఈ లోకములో తన రక్తం ఇచ్చి నిన్ను కొన్నాడంటే నీ పైన ఒక బాధ్యత ఉంది. అందుకే అంటున్నాడు, ఉప్పును పోలి ఇదిగో ఈ లోకానికి మీరు ఉప్పై వెలుగై. వెలుగేం చేస్తుంది? అనేకులకు వెలుగును చూపిస్తుంది. ఉప్పు ఏం చేస్తుంది చెప్పండి? అనేకుల్ని, ఉప్పు అంటే ఉప్పు శుభ్రం చేయదు, దేవుని యొక్క శక్తి. ఇప్పుడు ఎలీషా ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క శక్తి ఎక్కడికి వచ్చేసింది చెప్పండి? ఉప్పులోనికి. దేవుడు ఏం చేశాడు? చెడు చెడిపోయిన బాగు చేయడానికి దేవుడు యొక్క శక్తి ఉప్పులో ఉంచాడు. అందుకే ఉప్పు చల్లగానే ఏమైపోయింది? మంచినీరుగా మార్చబడ్డాయి. అందుకే మనం ఈ లోకానికి ఉప్పు అయి ఉన్నాము కాబట్టి నీ బాధ్యతను మర్చిపోకూడదు. అనేకులు ఉన్నారు, రోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, బలహీనతలో ఉన్నవారు, ప్రేమలో ఉన్నవారు, అనేక రకాల ఇబ్బందులు పడేవారు, ఆయా సమస్యలు, అప్పుల బాధలు, ఇరుకుల్లో ఇబ్బందులు ఎంతో మంది ఉన్నారు. వారిని అందరినీ ఏం చేయాలి? మనము ధైర్యపరచాలి, తీసివేయకూడదు, ఎక్కిరించకూడదు. ఏం చేయకూడదు? ఎక్కిరించకూడదు, తీసివేయకూడదు. నీ భుజముల పైన ఒక భారం ఉంది, ఏంటది? వారిని దేవుని పరిచయం చేయాలి. అందుకే దేవుడు అంటున్నాడు, మనం వారికంటే రుచిగా ఉండాలంట. మన మాట ఎలా ఉండాలి? ఇంపైన మాట తేనె పట్టు వంటిదంట. ఏంటంట? మంచి మాట తేనె పట్టు వంటిదంట. ఇంపైందంటే మంచి మంచి మాట. కొంతమంది కొక్కరిస్తారు, కసిరిస్తారు, అర్థమైంది? ఎమ్మటే కొట్టించుకుంటారు. దానివల్ల ఎవరికి నష్టం? మాట్లాడిన వాళ్ళకే నష్టం. ఇంపైన మాట తేనె వల్ల తీపిగా ఉంటుందంట. ఇంకా మాట్లాడితే బాగుండి నాలనిపించేంతగా మనం ఉండాలి ఈ లోకానికి అని దేవుడు తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. ఉప్పు పని ఏంటి ఇప్పుడు? నెంబర్ వన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. చెడిపోయిన దాన్ని బాగు చేయటం, చెడిపోబోతున్న దాన్ని పురుగు పట్టకుండా చెడిపోకుండా కాపాడు. రెండు విషయాలు ఉప్పులో ఏమన్నాయంట? మొదటిదేమో చెడిపోయిన నీటిని బాగు చేశాడు. దేనివల్ల? ఉప్పు ద్వారా. ఇప్పుడు బియ్యానికి కానీ చేపలకు కానీ ఇంకా లే రకరకాల పదార్థాలకు కానీ ఇంకా పచ్చళ్ళకు కానీ వీటికన్నిటికి ఉప్పు వేసుకుంటే ఏమవుతుంది? చెడిపోకుండా, ఒకటి చెడిపోయిందని బాగు చేస్తుంది, రెండోది చెడిపోకుండా కాపాడుతుంది. ఇంకో రెండు మూడో విషయం చూసుకుందాం. మొదటి దాన్ని రెండు ఉన్నాయి, చెడిపోకుండా చెడిపోయిన ఉప్పు బాగు చేస్తుంది. ఇంకా రెండో విషయం ఏంటంటే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము యాభై వచనం చదువమ్మా త్వరగా. తొమ్మిది యాభై. ఆ ఉప్పు నిస్సారమైన ఎడల చాలు. ఆ పూర్తిగా చదువులే లేకపోతే. మీరు మీరు ఉప్పు సారం గలవారై ఉండి ఒకరితో ఒకరికి చాలు. ఉప్పు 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 సారం కలిగి ఉండాలంట. అంటే ఉప్పు నిస్సారమైతే పడేయటానికే. అంటే ఇక్కడ దేవుడు ఉప్పు ఉప్పు గురించి ఏం చెప్తున్నాడంటే సమాధానము కలిగి ఒకరి ఒకరు ఎలా ఉండాలి. ఉప్పులో రెండో లక్షణం ఏముందో తెలుసా? నువ్వు నీళ్ళల్లో వేసినా కరిగిపోద్ది, బయట బారేసినా కరిగిపోద్ది, ఉడికి నీళ్ళలో వేసినా కరిగిపోద్ది, కూరలు వేసినా కరిగిపోద్ది. ఏయ్ నేను కరగను అంది ఉప్పు అంటదా? ఏయ్ నేను దేవుడి బిడ్డని, ఏయ్ నేను నీకంటే సీనియర్ భక్తిని, నాకు సీనియర్ బాగా ఉంది, ఏ నేను ఉపవాసాలు బాగా ఉంటాను, నేను ప్రార్థన బాగా చేస్తాను అనుకోదు ఉప్పు. ఉప్పు లాంటి స్వభావం కలిగిన మనిషి ఎలా ఉంటుందంట? ఊరికేనే కరిగిపోద్దంట. ఏ స్వభావం ఉంది ఉప్పులో? మూడోది, నీళ్ళల్లో వేసి నేను కరగనంటదా? చెప్పండి. కింద పడేసినది ఏమైంది? రెండు ఒక రోజు కరగపోయిన సాయంత్రం కలనైనా ఇరవై నాలుగు గంటలు ఏమైపోద్ది అది? అంటే ఉప్పులో కరిగే స్వభావం ఉంది, అంటే సమాధానపడే స్వభావము ఉప్పులో ఉంది. అందుకే ఉప్పును చూపించి నువ్వేమంటున్నాడు? మీరు ఉప్పు సారము కలిగిన వారై ఒకరి ఒకరు ఎలా ఉండాలి? యేసు రక్తమే జయం. ఇప్పుడు ఈ లోకంలో సంఘాల్లోనే సమాధానం ఉండట్లా. ఒకరు ఇటు తిరుగుతారు, ఇంకొకరు నీ ఇష్టం, యేసు రక్తమే జయమ. అంటే దేవుడు ఏమని కోరుకుంటున్నాడు? సమాధానపరచువారు ఎవరు? వాళ్ళు సమాధానపరచకపోతే సమాధానపరచువారు దేవుని కుమారులు అనబడదురు, వాళ్ళు ధన్యులంట. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఉప్పు వలె మీరు కరిగిపోయి కలిసిపోయే విధంగా ఉండాలి. కూరలు ఉప్పు వేసావనుకో, రాళ్ళు రాళ్ళు ఉంటే మళ్ళీ వేస్తావా నువ్వు? కూర అంతా బారేటివే, దేనికి పనికిరాదు. పనికి వస్తుందా? కర్ర కర్ర పళ్ళల్లో తగులుతుంటే ఎలా ఉంటుంది? ప్రాణం ఎట్లా ఉంటుంది కదా. కొన్ని పచ్చళ్ళు అయిపోయి దాని స్టేజ్ అయిపోయిన తర్వాత పచ్చడి వేసుకుంటుంటే పైన అంత ఉప్పు వస్తుంది. అది ఎలా ఉంటుంది?
అసలు తినబుద్ధి కాదు కదా. మనం కూడా అంతే. మనం ఎలా ఉండాలి? సమాధాన పరిచే వారిగా ఉండాలి. ఉప్పులో ఇన్ని లక్షణాలు ఉన్నాయి. అందుకే దేవుడు అంటున్నాడు, ఉప్పు అయి ఉన్నారు మీరు లోకానికి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అనేకులతో మీరు ఎలా ఉండాలి? సమాధాన పడేవారిగా ఉండాలి. కానీ గొడవలు పెట్టుకునే వారిగా, తగాదాలు చేసేవారిగా మీరు ఉండకూడదు. నేను సమాధానానికి కర్త కానీ అల్లరికి కర్త కాదన్నాడు దేవుడు. మనం దేవుని పిల్లలము కాబట్టి ఎలా ఉండాలి? సమాధానము కలిగి ఉండాలి. నువ్వు ఎంత సీనియారిటీ అయినా, ఎంత సిన్సియారిటీ భక్తి చేసినా, ఎంత గొప్పగా నువ్వు ప్రార్థన చేసినా, అర్థమవుతుందా? దేవుడే నీ ప్రార్థనకి దిగి వచ్చినా నువ్వు మాత్రం ఎలా ఉండాలి? అందరితో కలిసి ఉండాలి. కొంతమంది తేడా తేడాగా ఉంటారు. ఎలా ఉంటారు? కొంతమంది నాకు వీళ్ళు గిట్టర్లే, వీళ్ళకి అసలు ఏం తెలియదులే, అర్థమైందా? పక్కకేదో అట్లా పక్కకు నెట్టేసి నాకే అన్నీ తెలుసు అనుకుంటారు. నువ్వు కరగవప్పుడు ఎవరు నిన్ను ఐక్యంగా ఉండలేరు. ఎలా ఉండలేరు? కలిసి నీతో మాట్లాడలేరు, కలిసి నిన్ను వారి సహవాసంలో నిన్ను కలుపుకోలేరు. నువ్వు పక్కకు పక్కకు పోయావంటే నువ్వు తొడేలువే, గొర్రెవు కాదు. అర్థమవుతుందా? తొడేలు స్వభావం ఎటువంటిది? ఎటువంటి తొడేలు స్వభావం? చీల్చే స్వభావం. గొర్రె స్వభావం అది మేక ఎప్పుడు కాపరిని వెంబడిస్తానే ఉంటది. ఉప్పు కూడా అంతే, కరిగిపోయే స్వభావం నీలో ఉండాలి. కొంతమంది వాళ్ళ వాళ్ళ సమస్యలు అంటేనేమో తమ్మటే స్పందించి ఏం చేస్తారు? గబగబా అరుస్తారు. పక్క వాళ్ళు అయితే మనకు సంబంధం లేదులే అన్నట్టుంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు చెప్పండి? ఏడ్చేవారితో ఏడవండి, నవ్వేవారితో నవ్వండి. చెప్తున్నా లేదా మాట? యేసు ఏడ్చాడా లేదా? లాజరు చనిపోయి సమాధిలో ఉన్నప్పుడు మరియా మార్తలు ఏడుస్తుంటే వారి దుఃఖానికంటే యేసు ఏం చేశాడు? ఆయన దైవ కుమారుడు, పరలోకం నుంచి దిగి వచ్చిన వాడు, అనేక అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడు, ఆయా ప్రాంతాల్లో తిరిగి దయ్యాలను వెళ్ళగొట్టినాడు తెలుసా? అనేక అద్భుతాలు చేసిన ఆయన కూడా ఒక ఒక అక్క చెల్లెలు ఏడుస్తుంటే ఏం చేశాడు? తోడ పుట్టిన వాళ్ళు ఏడుస్తుంటే వారి దుఃఖము చూడలేక కన్నీరు విడిచాడు ఆయన. ఆయనలో ఏ స్వభావం ఉంది? మరి మనలో ఏ స్వభావం ఉంది చెప్పండి? ఆయన పరలోకానికి దిగి వచ్చిన దైవ కుమారుడే ఆయన. ఆయనకేం అవసరమా నీతో నాతో కలవాలని? మట్టి పురుగులమైన మనకే ఇన్ని భేదాలుంటే మహిమ సింహాసనము నుంచి విడిచి వచ్చిన ఆయన, అర్థమైందా? మహిమ నిడిచి రిక్తునుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. వచ్చి ఏం చేశాడు? మన కోసం తన మహిమను విడిచి ఏం చేశాడు? ఈ లోకానికి మనిషి రూపంలో వచ్చాడు. ఆయన ఆయన ఏం చేశాడు? కన్నీరు విడిచాడు. మనం ఎంత ఆఫ్టర్ ఆల్ మట్టి. ఏంటంట మట్టి. ఇప్పుడు ఇంట్లో, రేపు అర్థమవుతుందా? అయినా కానీ జీవితానికి ఎన్నో ఫీలింగ్లు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులు. పోనీ నీ ఎన్నో నుంచుకో, కానీ మనము కలిసిపోయే స్వభావము ఉండాలి. ఇక్కడ లేఖనము సెలవిస్తుంది ఏంటంట, మనము కరిగిపోయే స్వభావం మనలో ఉండాలి. ఎవరికి? ముఖ్యంగా దేవుని పిల్లలకి ఇది వర్తిస్తుంది. సమాధాన పడేవారిగా ఉండాలి. నీకు నలభై లక్షలు ఆస్తున్నా, అర్థమైందా? నాలుగు బంగళాలున్నా, పది ఎకరాల పొలం ఉన్నా, క్రైస్తవులందరూ ఎలా ఉంటారు మందిరంలో? ఎలా ఉంటారు? ఏ నాకు పది లక్షలు ఆస్తుంది, పది ఎకరాల పొలం ఉందని పైకి ఎక్కడానికి వీలు లేదు. అందరు ఎలా ఉంటారు? ఒక్క చోటే అందరూ కూర్చొని మోకరించి ప్రార్థన చేసి ప్రార్థన చేయించుకొని వెళ్తారు. అంటే ఏంటిదంట? సమానత్వం. మందిరంలో ఏముంటది? కులం, భేదం, మతం ఇవన్నీ ఏమి లేవు. రంగు, రూపం ఏటికి స్థానం లేదు. మనమందరము దేవుని పిల్లలు, మనమంతా ఒక కుటుంబము. హల్లెలూయా. అందుకే మనలో ఏ స్వభావం ఉండాలంట? ఇప్పుడు ఎన్ని విషయాలు చెప్పాను మీకు? మొదటి స్వభావం ఏంటంట? చెడిపోయిందని బాగు చేస్తుంది, చెడిపోకుండా కాపాడుద్ది. మూడోది ఏంటి? రెండోది ఏంటి? సారీ, మూడోది ఏంటి? ఎలా ఉండాలి మనము? ఉప్పేసినట్టు ఉండాలి కూరలో. ఏసు రక్తమే జయం. ఎంతమంది ఉన్న అందరినీ పలకరించి పలకరించి మాట్లాడి వందనాలు చెప్పుకునే వారికి ఉండాలి. సచ్చినాక ఎవరికి చెప్పలేవు నువ్వు. అర్థమవుతుందా? బతికున్నాక అందరితో మంచిగా ఉండు, చనిపోయిన తర్వాత నిన్ను ఎవరు పలకరియరు, నువ్వు సమాధుల తోటలో ఉంటావు. అందుకే మనం బ్రతికున్నప్పుడే అందరికీ యేసయ్య సువాసన మనలో నుండి బయటికి రావాలి. హల్లెలూయా. ఏం రావాలి? మనలోంచి సువాసన రావాలి, దుర్వాసన రాకూడదు. అమ్మో పలానా పలకరియకూడదు, ఆమె గర్వం, ఆమె టీవీ, ఆమె లెక్క, అబ్బో అనకూడదు మనల్ని. అబ్బో ఆయన అబ్బో మెయింటైన్ చేస్తాడు, అది రాకూడదు. అబ్బో ఆయన చాలా భక్తిపరుడు, ఆమె చాలా మంచిది, బాగా ప్రార్థన చేస్తుంది, బాగా పలకరిస్తుంది. క్రైస్తవ పిల్లలకి ఏం రావాలి? మంచి సువాసన. ఏం రావాలి? మంచి దేవుని బిడ్డ అని వారిని నన్నప్పుడు దేవునికి మహిమ. హల్లెలూయా. వామ్మో గర్వపోతంటే నువ్వు దేవుని నమ్మినా వేస్ట్, దేనికి పనికిరావు. ఇంకా నాలుగో విషయం చదువుకుందాం. ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను, మూడు విషయాలు చెప్పాను. నాలుగో విషయం అయితే ఇప్పుడు ఇవన్నీ దేనికి సాదృశ్యము? మంచితనానికి, చెడిపోయిందని బాగు చేయటానికి ఉప్పుకు సాదృశ్యమై ఉన్నాయి. ఉప్పు బాగుంటే, ఉప్పు చెడిపోతే ఏం జరుగుద్దో చూద్దాం. చదవండి ఆ మాట. ఆది కాండము. ఉప్పు నిస్సారమైతే ఏం జరిగిద్ది? ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఇక్కడ లోతు భార్య సాదృశ్యంగా ఉంది. ఆ అతని నుండి వెనకకు తిరిగి చూసి ఉప్పు స్తంభం అయింది. చాలు. ఏమైందంట?
ఉప్పు స్తంభం అయింది. ఇప్పుడు అది గీకి కూరలు వేసుకుంటాను మనకి వచ్చిద్దా చెప్పండి? ఆ మనిషి బ్రతికుందా? భార్య భర్త భార్యతో కాపురం చేయగలిగిద్దా? దేవునికి మహిమకరంగా జీవించగలిగిద్దా? ఇప్పుడు ఆమె పడేసినట్టు లెక్క. అర్థమైందా? గుర్తుకు అలా స్తంభంగా ఉండిపోయింది కానీ దేనికి పనికి రాని జీవితం. గుర్తుపెట్టుకోవాలి, దేనికి పనికిరాని, ఒక తల్లిగా పిల్లలకి పనికిరాదు, భర్తకు భార్యగా పనికిరాదు, దేవునికి స్తుతించేదానికి పనికిరాదు. అందుకే ఉప్పు నిస్సారమైతే బయట పారేసి తొక్కటానికి తప్ప దేనికి పనికిరాదు. ఉప్పు నిస్సారమైతే అంటే నువ్వు దేవునికి పనికిరాక, కుటుంబానికి పనికిరాక, బిడ్డలకి పనికిరాక, నీ జీవితం దేనికి? అంతేనా? దేవుడు అన్నమాట అదే, ఉప్పు నిస్సారమైతే దాన్ని ఎరువుకు కూడా వాడరు అన్నాడు. ఎరువు అంటే చెట్లకేస్తారు, దానికి కూడా పనికిరాదు నిస్సారమైతే. బయట పారవేస్తే మనుషులు తొక్కుంటూ పోతారు కానీ దేనికి? ఇప్పుడు లోతు భార్య జీవితం ఏమైపోయింది చెప్పండి? అదే లోతు భార్య బాగుంటే పిల్లలతో పాపం చేసేవాడు కాదు. పిల్లలు చేశారు, వారి జీవితం ఇంకొక రక విధంగా ఉండేది. కానీ ఆమె లోకాశ ఏం చేసిందంట? ఏమైపోయింది? ఉప్పు స్తంభముగా దేవునికి వ్యతిరేకంగా, భార్యకు భర్తగా, భార్యకు పనికి రాకుండా, తల్లి పిల్లలకు తల్లిగా లేకుండా ఏమైపోయిందామా? నిస్సారం అయిపోయింది. అందుకే ఆమె ఏమైపోయింది? ఉప్పు స్తంభంగా శపించబడిన జీవితములో ఆమె ఉండిపోయింది. అది చెడిపోతే వచ్చే చెడిపోతే వచ్చే లక్షణాలు అయ్యి. అర్థమవుతుందా? ఏంటంట? అటు దేవునికి పనికిరారు, కుటుంబానికి పనికిరారు, ఉన్న లోకానికి పనికిరారు, దేనికి పనికిరాని ఒట్టి కట్టెలాగా చావలేక బతకలేక ఉన్న స్థితిలో చాలా మంది లోకంలో జీవిస్తున్నారు. అర్థమవుతుందా? దేనికాళ్ళు? దేవునికి వ్యతిరేకంగా ఉండి ఉప్పుకు సాదృశ్యంగా దేవుడు లోతు భార్యను చూపిస్తున్నాడు. హల్లెలూయా. దేనికి సాదృశ్యంగా? ఉప్పుకు, చెడిపోయిన ఉప్పుకు సాదృశ్యంగా. మంచిగున్న ఉప్పేమో దేన్ని పాడైపోనేదు, పాడైపోయిందని బాగు చేస్తుంది, సమాధానంగా అందరితో కలిసిపోద్ది. ఉప్పు అంటే ఉప్పు కాదు, ఉప్పులాగా ఉన్న మనిషి నువ్వు ఎలా ఉన్నావో, నీ స్థితి ఎలా ఉందో, కరగలేక కఠినంగా ఉంటున్నావా? అర్థమవుతుందా? సమాధాన పడలేకపోతున్నావా? నువ్వే స్థితిలో ఉన్నావో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. భార్య దగ్గర కావచ్చు, భర్త దగ్గర కావచ్చు, కుటుంబంలో సభ్యుల దగ్గర కావచ్చు, దేవుని యొద్ద కావచ్చు, నీ స్థితి ఎలా ఉంది? కరిగే స్థితిలో ఉన్నావా లేక కరగలేక రాయిలాగా ఉండిపోతున్నావా? కరిగితేనే నీకు ఆశీర్వాదం. ఎలీషా తీసుకుపోయి కుండలో ఉప్పేసి ప్రార్థన చేసి నీళ్ళలో ఏం ఏం చేసింది? అది కరిగిపోయి దాని దాని కరిగిపోయి ఆ మహిమ ఏమైపోయింది? నీళ్ళనంతటిని మార్చేసింది. కరగకుండా అలాగంటే నీళ్ళు మారవు. నువ్వు కరగకపోతే నీ జీవితం మారదు, నీ కుటుంబం బాగుపడదు, నీ బిడ్డలు బాగుపడలేరు, నీ కుటుంబానికి ఆశీర్వాదము రాదు. నువ్వు కరిగే స్థితిలో ఉంటేనే దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఇక్కడ ఉప్పు స్తంభంగా నిలబడింది, అది కూరలు వేసుకుంటానికి పనికిరాదు.
అర్థమవుతుందా? కూరలేయడానికి పనికిరాదు. ఎవరామా మనిషి ఏమైపోయింది? అలాగే ఉందంటే ఇప్పటికి కూడా. జపనీస్ శాస్త్రి గారు అంటే అట్లా నేలకుతో నాయకు చూశాడంట, ఉప్పు ఉప్పు అంట. నిజమా కాదా అని అర్థమవుతుందా? ఆ ఉప్పు దేనికి పనికి వస్తుంది? అందుకే మన జీవితము కూడా ఎలా ఉందో మనము సరి చేసుకోవాలి, మనం ఆలోచన చేసుకోవాలి. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నామా, అనుకూలంగా జీవిస్తున్నామా? దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే మనం ఏమి సాధించలేం. అర్థమవుతుందా? దేవునికి వ్యతిరేకంగా మనం జీవిస్తే ఏమి సాధించలేము. సమాధానం లేకుండా జీవిస్తే మనకేమి ఆశీర్వాదము రాదు. కరిగిపోయే స్థితి నీలో ఉండాలి. ఇంకా నా కుటుంబం, నా పిల్లలు, నా సంసారం, నా ఇల్లు నీ గురించి ఆలోచించుకుంటున్నాము. దేవుడు ఈ లోకంలో నిన్ను రక్షించాడంటే అనేక కుటుంబాలు ఆశీర్వాదకరంగా మార్చబడటం కోసం ఆయన రక్తం ఇచ్చి నిన్ను కొన్నాడు. అది గుర్తుపెట్టుకోవాలి. పొరుగు వారి కోసం, అందరు అందరి కోసం కూడా నువ్వు ప్రార్థన చేసే విధంగా, చెడిన మనసు కలిగిన వారికి వాక్యం చెప్పే విధంగా, వారిని ఆదరించే విధంగా, బలపరిచే విధంగా దేవుడు అందుకే నిన్ను రక్షించన్నది గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకానికి మనం ఏమై ఉన్నా? ఉప్పు అయి ఉన్నాము. హల్లెలూయా. ఉప్పు అంట బలిపీఠం దగ్గర పాప పరిహార్థన బలి అర్పగించ అర్పించాలన్నా దాన్ని ఏం చేయాలి? అక్కడ ఉప్పు ఉంచాలంట. బలి అర్పించాలన్నా బలి పశువు పైన ఏముంచాలి? ఉప్పు ఉంచాలి. అర్థమవుతుందా? నైవేద్యం చేయాలని ఏం ఉంచాలి? దానికి ఉప్పు ఉంచాలి. ఉప్పు చాలా గొప్పదిగా లేఖనములో రాయబడింది. ఉప్పు ఏ రంగు ఉంటది? పరిశుద్ధతకు గుర్తు. మనం ఎలా ఉండాలి చెప్పండి? తెల్ల గుడ్డలు వేసుకోవటం కాదు, హృదయం శుద్ధిగా ఉండాలి. నువ్వు ఏ గుడ్డలు వేసుకున్నా హృదయం ఎలా ఉండాలి? హృదయం శుద్ధిగా ఉండాలి. ఉప్పు లక్షణాలు చాలా ఉన్నాయి చెప్పాలంటే ఏసు రక్తమే జయము. కానీ ఉప్పు సారము కలిగిన వారే మనము జీవించాలి. సమాధాన పడేవారిగా మనము జీవించాలి. నాలుగు విషయాలు చెప్పాను, టకటక చెప్పండి, ముగిస్తా. ఇంకా ఉప్పు చెడిపోయిందని బాగు చేస్తుంది, చెడిపోకుండా కాపాడుద్ది. మూడు, సమాధానం కలిగి ఉంటుంది, కరిగిపోద్ది అది. అర్థమైందా? ఏ వీళ్ళు మా వాళ్ళు కాదులే, ఇది మా వాళ్ళు అని లెక్కలు ఉండవు దానికి. ఎవరు ఏడ్చిన ఏం చేస్తుంది? ఏసైలాగా అది. నాలుగోది ఏంటంట? నిస్సారం అయితే ఈ మూడు బాగానే ఉన్నాయి. ఈ స్థితిలో ఉంటే ఆశీర్వదించబడతావు. కానీ నాలుగో స్థితి ఉందే, ఉప్పు నిస్సారం అయితే దేని పనికిరాదు. లోతు భార్య వలె నువ్వు నీ కుటుంబంలో మినిగిపోతావు. ఏకాకిలాగా, ఎవరు లేని, అందరూ ఉన్న ఒంటరి దానిలాగా, ఒంటరి వాడిలాగా నువ్వు జీవిస్తావు. కొంతమంది ఉంటారు, భార్యలకు భర్తలకు సమాధానం ఉండదు, వారిలో ప్రేమ ఉండదు. ఏదో అయింది కాబట్టి సంసారం, ఏదో ఏందంట, ఏదో గడిచిపోతున్న దినాలు అన్నట్టు కాపురం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ సొంటి వాళ్ళు ఎలా ఉంటారు? భర్త బతికున్నా లేనట్లకి, భార్య బతికున్నా కొన్ని జీవితాలు ఉంటాయి, అలా అందరూ ఉండరు. అంటే మనం ఎలా ఉండాలంటే నిస్సారమైన స్థితిలో ఉండకూడదు. యేసే అందుకే చెప్తున్నాడు, మీరు ఈ లోకానికి ఉప్పై వెలుగై ఉన్నారు, జాగ్రత్త. మనము నిస్సారమైతే దేనికి పనికిరాము అంటే అర్థమైందో తెలుసా? నువ్వు బాప్తిసం తీసుకున్నా వేస్టే, నువ్వెంత చక్కగా పాటలు పాడినా వేస్టే, నువ్వెంత చక్కగా ఆరాధన చేసినా వేస్టే, నువ్వెన్ని ఉపవాసాలున్నా వ్యర్థం. తేనె కుండలో నీళ్ళు చుక్కేసినట్లు ఇరిగిపోద్ది నీ భక్తి అంతా. అందుకే నువ్వు నిస్సారము కాకుండా నీ భక్తిని నువ్వు కాపాడుకోవాలి. విన్న వాక్యం మీ అందరి హృదయాలు దేవుడు నీరు కట్టి ఫలింపు దయచేయునుగాక. హల్లెలూయా.